మౌలిక వసతులతో రెట్టింపు పని. తెలంగాణ వార్తల్లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ హైకోర్టు నూతన భవనానికి శంకుస్థాపన. ముప్పై రెండు ఈ సేవా కేంద్రాలను ప్రారంభించిన సీజేఐ కొత్త భవనం అసమానతలకు తెరదించాలని ఆకాంక్ష. హైకోర్టు నూతన భవనానికి శంకుస్థాపన చేస్తున్న సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్. చిత్రంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice P V Sanjay Kumar, justice S V Bhatti, justice P S Narasimha, high court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే. ఈ దీని గురించి మనం మాట్లాడదాం. ఈ వీడు అవినీతి నేత, ఈ అవినీతి నేత, వీడి ఈ వైరల్ వీడియోలు ఇవన్నీ మాట్లాడదాం. ఇక మరో నాలుగు సీట్లు, నాలుగు ఖరారు, నాలుగు పెండింగ్ అనమాట కాంగ్రెస్కు సంబంధించి. బీజేపీ ఎంత ముందంజలో ఉంది అసలు అభ్యర్థులు ప్రకటించడంలో, కానీ అలా ముందస్తుగానే ప్రకటించేసుకుంటే చాలా సమయం ఉంటుంది, ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ముందుగానే ఈ అభ్యర్థులను ప్రకటించడంలో కూడా తర్జన భర్జన పడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దీనావస్థ చూస్తూ ఉంటే, రాష్ట్రంలో మరో నాలుగు లోక్సభ నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ బుధవారం రాత్రి అభ్యర్థులను ప్రకటించింది. మెదక్ నుంచి నీలం మధు, నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి, భువనగిరి నుంచి కిరణ్ కుమార్ రెడ్డి, ఆదిలాబాద్ నుంచి ఆత్రం సుగుణ. ఛత్తీస్గఢ్లో నిన్న ఎదురు కాల్పులు జరిగాయి. ఇద్దరు మహిళలు సహా ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. వ్యాట్ను తాగేశారంటూ మద్యంపై విలువల ఆధారిత పన్ను ఏదైతే ఉందో దాన్ని భారీగా ఎగవేత ఎగవేత చేశారు. అమ్మిన సరుకంతా కూడా లెక్కల్లో చూపకుండా గోల్మాల్ చేశారు. రెండు డిస్టిలరీల్లోనూ ఐదు వందల కోట్ల రూపాయల అక్రమాలు బహిర్గతం. మొత్తం పంతొమ్మిది చోట్ల తనిఖీ చేస్తే ఇంకెంతో వ్యాపారులు, అధికారులు, నేతల కుమ్మక్కు విచారణలో గుర్తించినటువంటి ప్రభుత్వం. ఇలా తెలంగాణకు సంబంధించి ఇప్పుడు తాజాగా మరొక దాన్ని ఏమంటారు, మరో కొత్త కోణం ఒకటి వచ్చింది. ఏంటది? కొత్త కేసు, కొత్త అక్రమం. సీఎంఆర్ఎఫ్ చెక్కుల కుంభకోణం కూడా వెలుగులోకి వచ్చింది మళ్ళీ. ఇప్పటివరకు ఈ ఫోన్ ట్యాపింగు, మేడిగడ్డ, కాళేశ్వరము, గొర్రెల పంపిణీ స్కాము, ధరణి, వీటన్నింటి స్కాముల గురించే అంతు చెక్కనేటువంటి ఆందోళన నెలకొన్న టైంలో మరొక స్కాము. ఇంకా ఫోన్ ట్యాపింగ్ కేసు అయితే మరీ దారుణం. ఏకంగా ఏం మాట్లాడుతున్నారు, సమంత నాగ చైతన్య విడిపోవడానికి ఈ ఫోన్ ట్యాపింగే కారణం అంట. అది నిజానిజాలు మనకు తెలియదు, కానీ వస్తున్నటువంటి వార్తల క్రమంలో చెప్తున్నది ఏంటంటే, సమంత ఫోను ట్యాప్ చేయబడి ఆవిడ ఎవరితోనో మాట్లాడేటువంటి విషయాలన్నీ కూడా అక్కినేని వారి ఫ్యామిలీకి చెప్పడం ద్వారా అవి విని ఏవో గొడవలు జరిగి విడిపోయారని చెప్పేసి, అంటే ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది దాని కేంద్రంగా జరుగుతున్నటువంటి చర్చలు చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో. ఇక్కడ సీఎంఆర్ఎఫ్ చెక్కుల కుంభకోణం కూడా జరిగింది. హరీష్ రావు మాజీ పిఏ నరేష్ అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు మెదక్ జిల్లా వాసి ఫిర్యాదుతో కేసు నమోదు, నలుగురు అదుపులోకి తీసుకున్న పోలీసులు. తమకు సంబంధం లేదని హరీష్ కార్యాలయం. వరుస స్కాములతో బీఆర్ఎస్ ఉక్కిరి బిక్కిరి. ఒకటా రెండా వరుస పెట్టి స్కాములే, స్కాములు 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 స్కాములే స్కీములై ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధపాతాళానికి పోయింది. పార్టీ పేరు మారడంతోనే కాదు, పార్టీ మొత్తం అంతా గందరగోళంలో ఉంది. ఇప్పుడు అదే పార్టీ ఏం చేస్తుంది చూడండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఫుల్లుగా ఇరుక్కుపోయిన తర్వాత ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో, ఉదాహరణకి ఎవడన్నా ఒకడు దొంగ అని ప్రూవ్ అయ్యాడు అనుకోండి, ఆ దొంగ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఇంకొంచెం మంది అంటే మిగతా వాళ్ళు కూడా దొంగ అయిపోతే బాగున్ను. క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న పీపుల్ ఏం చేస్తారంటే వాడు దోషిగానో లేకపోతే వాడు ఏదన్నా క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తుంటే మిగతా వాడి మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తారు. తద్వారా అందరూ అవినీతి పరులు అయిపోయారు అనుకోండి, ఆటోమేటిక్గా విషయం డైల్యూట్ అయిపోతుంది. సో ఇక్కడ కవిత అరెస్టు తర్వాత స్పందించడానికి వెనుకాడిన, స్పందించడానికి ఇష్టం చూపించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత కావచ్చు, ఆయా పార్టీ నేతలు కావచ్చు, పత్రిక కావచ్చు. ఇప్పుడు రకరకాల కేజ్రీవాల్ అరెస్ట్ అయిన వెంటనే ప్రజాస్వామ్యం మీద దాడి, మోదీ నియంతృత్వం అన్నారు. ఓకే, ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆంధ్రజ్యోతి హైలైట్ చేసినటువంటి అంశాలు ఏంటంటే, ఫోన్ ట్యాపింగ్లో మరో డీసీపీ, గత ప్రభుత్వ పెద్దలకు సమీప బంధువు, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఏ గొప్ప అంటే ఎంత పెద్ద వ్యక్తుల్ని కూడా వదలకుండా రేవంత్ రెడ్డి ఇంటి మొత్తాన్ని కూడా ట్యాపింగ్ చేశారంట. ఏం సాధించారు? ఓడిపోయారు. ఈరోజు అధికార దుర్వినియోగానికి పాల్పడినంత మాత్రాన మనం గెలిచేస్తామా? ప్రత్యర్థి వ్యూహాల్ని అంచనా వేయాలి తప్ప ఆడి గోడ దగ్గర చెవులు పెట్టుకోకూడదు. ధర్మబద్ధంగా యుద్ధం చేయాలి తప్ప అడ్డదారుల్లో కాదు. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ అనేది అత్యంత తీవ్రమైనటువంటి విషయం. ఒకటి రెండు కాదు, మొత్తం అంతమంది ఇంతమంది పెద్ద పెద్ద స్థాయి అధికారులు ఇన్వాల్వ్ అయి వ్యక్తిగత గోప్యతకి, సమాచార భద్రతకి విఘాతం కలిగించినటువంటి చర్య ఇది. నిజంగా ఇలాంటి కేసుల్లో దర్యాప్తును తొందరగా ముమ్మరం చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వారు దోషులుగా తేలితే తుక్కు తుక్కు తీసేలాగా, వారు యొక్క ఒక్కొక్కరికి తోలు ఒలి చేసేలాగా కఠిన శిక్షలు విధించాలి, పోలీస్ అయినా ఎవడైనా సరే. ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది ఈరోజు తెలంగాణకే ఒక మచ్చలాగా మారిపోయే అవకాశం ఉంది. తెలంగాణ గురించి మాట్లాడాలి అంటే గొప్ప గొప్ప విషయాలు చాలా ఉండగా ఈరోజు ఈ సోకాల్డ్ నేతల వల్ల, వీరి రాజకీయాల వల్ల స్కాముల గురించి మాట్లాడుకోవడమే అవుతా ఉంది ఎంతసేపు కూడా. రోజుకొక స్కామ్. ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ చెక్కు బ చెక్కుల స్కామ్ ఇంకోటి కొత్తగా వచ్చింది. ఎన్ని స్కాములని జనాలు కూడా ఇప్పుడు జనాలు అడుగుతున్నది ఒకటేనండి, మీరు ఈ స్కాముల గురించి ఎక్స్పోజ్ చేస్తున్నారు గుడ్, బట్ దర్యాప్తు చేసి పనిష్మెంట్స్ కూడా ఇవ్వాలి. అదర్వైజ్ ఈ స్కాముల్లో మీరు కూడా భాగస్వాములైనట్టే. తప్పుని ఎత్తి చూపించడమే కాదు, తప్పు చేసిన వాడిని శిక్షించడం నీకు అధికారం ఉన్నప్పుడు నువ్వు చేయాలి. ఫోన్ ట్యాపింగ్లో మరో డీసీపీ, గత ప్రభుత్వ పెద్దలకు సమీప బంధువు, నాన్ నాన్ క్యాడర్ అయినా కీలక పోస్టింగులు. తాజాగా గుర్తించిన పంజాగుట్ట పోలీసులు ట్యాపింగ్లో పదిహేను మంది ఎస్ఐబి అధికారుల పాత్ర. వారికి నేడో రోప్ నేడో రేపో నోటీసులు. స్పెషల్ టీంల స్వకార్యాలు, కోట్ల రూపాయల అర్జన, రికార్డింగ్ వినిపించి బెదిరింపులు, దాడులు. ఏపీలోనూ ఫోన్ ట్యాపింగ్లు. మహబూబ్ నగర్లో పోలీస్ స్టేషన్ పక్కనే ట్యాపింగ్ కేంద్రం. ఆంధ్రజ్యోతి కదా, ఏదైనా సరే కొంత కలపాలి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గెలుపు కోసం కామారెడ్డిలో వార్ రూమ్. మా ఫోన్లు ట్యాప్ అయ్యాయి. ఎన్నికలప్పుడు మురళి మురళి ఫోన్ ట్యాప్ చేశారు మంత్రి సురేఖ. హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేశారు రఘునందన్ రావు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డీజీపీకి ఫిర్యాదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో K C R A one, K T R A two, Madhu Yaskhi Goud ఆరోపణ. కేసీఆర్ కేటీఆర్ జైలు తప్పదు. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి.
మాటలుగా చేసి చూపించాల. భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి నేడు ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఉంది. ఉమ్మడి పాలమూరులో పది కేంద్రాల ఏర్పాటు. క్యాంపుల నుంచి నేరుగా పోలింగ్ కేంద్రాలకి ఓటర్లు. మొత్తం పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది ప్రజాప్రతినిధులు ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఎక్స్ అఫీషియో హోదాలో ఓటేనున్న సీఎం రేవంత్. ఏప్రిల్ రెండున కౌంటింగ్. లేఅవుట్లు, భవన నిర్మాణాలకు అనుమతులు షురు. రెండు నెలల తర్వాత సమావేశమైన బిల్డింగ్ కమిటీ శివ శివబాలకృష్ణను ఏసీబీ అరెస్టు చేసిన సం తర్వాత కీలక పత్రాల పరిశీలన కీలక పత్రాల పరిశీలన కోసం ఈ జాప్యం అంట.